శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది Middle class 1976. Varalakshmi వ్రతాన్ని చేసుకున్నారు కదా, ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులను చూసి కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవ లోకంలో ఏ వ్రతము ఆచరించినా స్త్రీలకు సౌభాగ్యము, సర్వసౌఖ్యములు, పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంగా ఉంటారో అలాంటి వ్రతము ఏదైనా కలదా అని అడగగా, పరమేశ్వరుడు చిరునవ్వుతో, ఓ పార్వతి, సర్వ సౌభాగ్యాలు సుఖశాంతులు ఇచ్చే వ్రతము ఒకటి ఉన్నది. అది ఏ వరలక్ష్మి వ్రతము. ఈ వ్రతము శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసిన శుభములు చేకూరును అని స్వామి అనగా, పరమేశ్వర, మీరు చెప్పిన ఈ వ్రతము ఎలా చేయాలి? ఈ వ్రతము యొక్క విధి ఏమిటి? ఇంతకు ముందు ఎవరైనా ఈ వ్రతం చేశారా? ఏ దేవతను పూజించాలి? అంతా వివరంగా చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడగగా, అప్పుడు పరమేశ్వరుడు పార్వతిని చూసి, కాత్యాయిని, ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత గురించి సవివరంగా చెప్తాను, శ్రద్ధగా విను. మగధ దేశంలో ఒక పట్టణంలో మహాపతివ్రత అయిన చారుమతి అను ఒక బ్రాహ్మణ యువతి ఉన్నది. ఆమె అత్యంత సౌమ్యురాలు. దేవునితో సమానంగా భర్త అత్తమామలకు నిత్యము సేవ చేసుకొనుచు పరనింద చేయనిది, పరుషవాక్యములు మాట్లాడనిది, మితభాషిగా ప్రియంగా మాట్లాడుచున్న చారుమతిపై మహాలక్ష్మికి అనుగ్రహం కలిగి ఒకనాడు కలలో కనిపించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి నీ ముందు ప్రత్యక్షమైనాను. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించిన నీవు కోరిన వరములు ఇచ్చేదా అని అనగా కలలోనే చారుమతి మహాలక్ష్మికి ప్రదక్షిణలు చేసి భక్తితో ప్రార్థనలు చేసి స్తుతించి కీర్తించిన చారుమతిని చూసి ఆమెకు వరాలిచ్చి మహాలక్ష్మి అంతర్ధానం అవ్వగా, చారుమతికి వెంటనే మెలకువ వచ్చి, నేను ఇప్పటిదాకా కలగన్నానా అని ఈ కల వృత్తాంతం భర్తకు అత్తమామలకు చెప్పగా వారు ఎంతో సంతోషించి, నీకు వచ్చిన కల చాలా విశిష్టమైనది, మహాలక్ష్మి అమ్మవారు చెప్పినట్టే మనము శ్రావణ మాసంలో ఈ వ్రతముని ఆచరిద్దామని చెప్పగా, చారుమతి కల గురించి అక్కడ స్త్రీలకు కూడా తెలిసి మేము కూడా ఈ వ్రతమును మీతో పాటే ఆచరిస్తామని అన్నారు.
శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుండగా ఆ రోజు రానే వచ్చింది. పూర్ణిమకు ముందు వచ్చిన శుక్రవారం నాడు పట్టు వస్త్రాలు కట్టుకొని ఒక పండుగలాగా చారుమతి ఇంటి మొత్తాన్ని ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి మండపం చేసి పూలతో అలంకరించి మండపం మధ్యలో బియ్యము పోసి మావి మర్రి చిగుళ్ళు పెట్టి కలశము పెట్టి అందులో వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మిగిలిన స్త్రీలు అందరూ వరలక్ష్మీదేవిని స్తుతించసాగారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతే భవ సర్వదా అనే శ్లోకంతో మొదలుపెట్టి షోడశోపచారాలు చేసి 9 సూత్రములు గల దారాన్ని కుడి చేతికి కట్టుకొని అమ్మవారికి నానా విధములైన ప్రసాదాలు నివేదించి ప్రదక్షిణలు చేయగా, ఒక ప్రదక్షిణ చేయగానే అందరి కాళ్ళ నుంచి గజ్జల శబ్దం రాసాగింది. అందరూ కాళ్ల వంక ఆశ్చర్యంగా చూడగా కాళ్లకు బంగారు పట్టీలు, రెండవ ప్రదక్షిణకు నవరత్నాలతో కూడిన కంకణాలు, మూడవ ప్రదక్షిణకు అందరికీ వంటి నిండా బంగారు ఆభరణాలు ధరించి ఉన్నారు. ఓహో, ఇదంతా వరలక్ష్మీదేవి కటాక్షమే అని మిక్కిలి సంతోషించారు. అందరి ఇల్లు బంగారుమయమయ్యాయి. భర్తలు భార్యలు ఇంటికి తీసుకువెళ్ళడానికి ఏనుగులు, రథాలు, గుర్రాలు, బండ్లు తీసుకుని వచ్చి చారుమతి ఇంటి ముందు సిద్ధంగా ఉన్నారు. వరలక్ష్మీదేవి వ్రతాన్ని సంపూర్ణంగా ఆచరించిన వచ్చిన బ్రాహ్మణునికి ఘనంగా సంభారాలు ఇచ్చి స్త్రీలకు బంధువులకు లక్ష్మీదేవికి సమర్పించిన నివేదించిన వంటకాలు అందరితో పాటు భుజించి తమ కోసం వచ్చిన గుర్రములు, ఏనుగులు, రథాలు ఎక్కి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్తూ, ఏమి భాగ్యము కదా చారుమతిది, వరలక్ష్మీదేవి తనంతట తానే కలలో ప్రత్యక్షమై ఈ వ్రతము గురించి చెప్పబట్టి మనకు అందరము ఈ వ్రతాలు ఆచరించబట్టి మనకు ఇంత మహాభాగ్యము కలిగినది అని దారిలో అంతా చారుమతినే వేయి నోళ్ళ పొగుడుతూ వారి ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకుంటూ పుత్ర పౌత్రాభి వృద్ధి ధన కనక వస్తు వాహనాలతో సుఖంగా ఉన్నారు. కనుక ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని బ్రాహ్మణులే కాకుండా అందరు జాతులు వారు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అందరూ ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సుఖ సంతోషాలు, పిల్ల పాపలతో అష్టైశ్వర్యాలతో తులతూగేందుకు అని ఈ కథ విన్నవారు చదివినవారు వరలక్ష్మి అనుగ్రహం వల్ల సకల కార్యాలు సిద్ధించునని పరమేశ్వరుడు పార్వతీదేవితో పలికెను. ఓం వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీ అందరికీ వరలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది కమెంట్ పెట్టండి. Thank you for watching.